హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం రెండవ అధ్యాయము సోమవార మహిమ. ఓ రాజా, కార్తీక మహత్యమును వినుము. విన్నంతనే మనోవాక్కాయముల వలన చేయబడిన పాపమంతయు నశించును. కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతమాచరించువాడు కైలాస నివాసి అగును. కార్తీక మాసమున సోమవారమందు స్నానమును గాని, దానమును గాని, జపమును గాని చేసిన ఎడల అశ్వమేధ యాగముల ఫలమును పొందును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఉపవాసము, ఒకపూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరును ఉపవాస సమానములగునని ఋషులు చెప్పిరి. శక్తి కలవాడు కేవలం ఉపవాసము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు రాత్రి భోజనము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు ఛాయానక్తమును చేయవలెను. అందుకు శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి వారితో పగలే భోజనం చేయవలెను. ఛాయానక్తమనగా సూర్యకాంతి తగ్గిన తరువాత రెట్టింపు కొలతకు తన నీడరాగానే పగలే భుజించుట. సాయంకాలం నాలుగున్నర గంటలకు భుజించుట ఛాయానక్తమగును. మానవులు పైన చెప్పిన ఆరింటిలో దేనినైనను ఆచరించని ఎడల ఎనిమిది యుగముల నరకమందు, కుంభీపాక నరకములోను, రౌరవ నరకములోను బాధల నొందుదురు. కార్తీక సోమవారమందు విధవ యథావిధిగా ఉపవాసము చేసి శివునిని పూజించినట్లయినా శివలోకమును పొందును. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరు కార్తీక సోమవారమందు నక్షత్రములను జూచి రాత్రి భోజనము చేయుదురో వారి పాతకములు అగ్నియందుంచబడిన దూదివలే నశించును. కార్తీక సోమవారమందు శివలింగమునకు అభిషేకమును పూజయు చేసి రాత్రి భుజించువాడు శివునకు ప్రియుడగును. ఈ విషయమందొక కథ కలదు, చెప్పెదను వినుము. ఇది వినువారికిని చెప్పువారికిని పాపనాశనమగును. కాశ్మీర దేశమందొక పురోహితుని కూతురు స్వాతంత్ర్యనిష్ఠురి అను ఒక స్త్రీ కలదు. అది చక్కని రూపముతో మంచి యౌవనముతో కూడియుండి తలదువ్వుకుని అలంకరించుకుని బహుగా మాట్లాడుచు జారిణియై ఉండెడిది. ఓ రాజా, దీని దుర్గుణములను జూచి తల్లిదండ్రులను అత్తమామలును దీనిని విడిచిరి. దీని భర్త సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగ పారంగతుడును సదాచారవంతుడును సమస్త భూతములందు దయగలవాడును అనేక తీర్థములు సేవించిన వాడును, అబద్ధమాడని వాడును, నిరంతరము దయగలవాడును. భర్త ఇట్టి ఉత్త ఉత్తమ గుణములు గలవాడైనప్పటికీ ఆ దుర్మార్గపు భార్య ఇతనిని నిత్యము కొట్టుచుండెడిది. అట్లు నిత్యము దాని చేత దెబ్బలు తినుచును గృహస్థ ధర్మమందుండు కోరిక చేత భార్యను విడువలేక దానితో కష్టము పడుచుండెడివాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అంగములనగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము వీటిని సంపూర్ణంగా చదివినవాడు వేద వేదాంగ పారంగుడనబడును. ఈ మిత్రశర్మ భార్యకు కర్కస అనియు నామము కలదు. భర్త అయిన మిత్రశర్మయు సంభోగవాంఛ చేత దీనియందు రాగముతో ఉండెను. అంత ఒకనాడు దీని రంకుముగుడు ద్రవ్యములను, నగలను, వస్త్రములను తృప్తిగా ఇచ్చి నిరంతరము సంభోగమునకు నీ భర్త వల్ల భంగము కలుగుచున్నది, కాన నీ భర్తను చంపమని చెప్పగా అది సమ్మతించి రాత్రి భర్త తనతో సంభోగించి పిమ్మట నిద్రించగానే తాను లేచి పెద్ద రాతిని తెచ్చి భర్త శిరస్సును కొట్టెను. ఆ దెబ్బతో అతడు మృతి నొందెను. తరువాత కర్కస స్వయముగా తన భర్త శవమును వీపు మీద వేసుకుని తీసుకుని పోయి పాడునూతిలో పడవేసెను. ఇట్లు భర్తను చంపి తరుణులను, పరస్త్రీ సంగమాభిలాషులను, కామశాస్త్ర ప్రవీణులను, వర్ణసంకర కారకులను అయిన అనేక జాతి పురుషులతో ఆలింగన చుంబనాదులతో నిత్యము సంభోగము చేయుచుండెడిది. ఇంతేకాదు, భర్తయందు అనురాగముతో కూడి ఉన్న భార్యలను దుర్బోధల చేత ఇతరులతో సంభోగము చేయించుచు ఏకపత్ని వ్రత పరాయణులను భంగపరచి వారితో సంభోగించుచు నిత్యము పరనింద చేయుచు పరద్వేషము కలదై దేవతాద్వేషి అయి ఉండెను. అది నిరంతరము దయాశూన్యయే ఆడంబరం చేతగాని, నవ్వు చేతగాని, కపటము చేతగాని విష్ణుపాదారవిందమును ధ్యానించలేదు, హరికథను వినను లేదు. ఇట్లుండగానే దీనికి యవ్వనము పోయి ముసలితనము వచ్చినది. తరువాత వ్రణవ్యాధి కలిగినది. ఆ కురుపుకు పురుగులు జనించి తరువాత దుర్గంధముతో కూడినదయ్యెను. తరువాత జారులందరూ రూపవంతులు ముదయుక్తులై వచ్చి చూచి విగతాసులై వేశ్య ఇంటికి వచ్చుట మానివేసిరి. తరువాత పాపాధిక్యం చేత చాలా బాధ నొంది ఆ వ్రణవ్యాధితోడనే మృతి నొందెను. తరువాత భయంకరులైన యమ యమదూతలు వచ్చి ఆ కర్కసను పాశముల చేత కట్టి యముని కడకు తీసుకుని పోయి యమునికి అప్పగించిరి. యముడు దానిని చూచి కళ్ళెర్రజేసి దీనిని భయంకరమగు ముళ్లతో గూడినదయు ఇనుముతో చేయబడిన స్తంభమును కాల్చి మండుచుండగా ఆలింగనము చేయించుడని కఠినమైన శిక్షను విధించెను.
అంత యమాజ్ఞ మీద భటులు ఆ కర్కసను చేసిన పాపములను చెప్పుచూ ఆ వేడి స్తంభమును సంభోగించుమనిరి. తరువాత దాని పాదములు రెండూ పట్టుకుని గిరగిరా త్రిప్పి రాతి మీద పెట్టి కొట్టిరి. తరువాత రక్తమును కాచి త్రాగించిరి. సీసమును కాచి రెండు చెవులలోనూ పోసిరి. యమకింకరులు యమాజ్ఞ చిత్రగుప్తాజ్ఞలచే అనేక నరకబాధలకు గురిచేసిరి. ఆ కర్కస ఇట్లు తన పితృ పితామహులతోనూ తన బంధువులతోనూ తనకు పూర్వము పది తరములతోనూ తరువాత పది తరముల వారితోనూ ఘోరములైన నరకములందు మహాబాధలు పొంది తరువాత భూమి యందు జన్మించెను. భూమి యందు పదిహేను మారులు కుక్కగా జన్మించినది. అందులో పదిహేనవ జన్మ కళింగ దేశమందు బ్రాహ్మణుని ఇంట కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవార దినమున పగలంతయు ఉపవాసము చేసి గృహమందు శివలింగాభిషేక పూజాదులను చేసి నక్షత్ర మండలమును చూచి గృహమునకు పోయి దేవనివేదన చేసి పిమ్మట బలిదానము కొరకు బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుగుకుని ఆచమనం చేసి తిరిగి ఇంటిలోనికి వెళ్ళెను. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారము కొద్ది అయినను దొరకనందున కృశించినదై కార్తీక సోమవారము రాత్రి విప్రుడు చేసిన బలిని భక్షించెను. ఆ బలిభోజనము చేత కుక్కకు పూర్వజాతి స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమా రక్షింపుము రక్షింపుము అని పలికెను. ఆ మాట విని బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యముతో గూడినవాడై, ఓ కుక్క, మా ఇంటిలో ఏమేమి చేసితివి, రక్షింపుమనుచున్నావు అని అడిగెను. కుక్క ఇట్లనెను, ఓ బ్రాహ్మణోత్తమా వినుము, నేను పూర్వజన్మమందు బ్రాహ్మణ స్త్రీని, పాపములను చేయుదానను, వర్ణసంకరమును చేసిన దానను, అన్యపురుషులను మరిగి నిజభర్తను చంపితిని. ఈ మొదలైన పాపములు అనేకములు చేసి చచ్చి యమలోకమునకు పోయి అచట అనేక బాధల నుండి తిరిగి భూమికి వచ్చి పదిహేను మార్లు కుక్కగా జన్మించి తిని. చివరికి ఇప్పుడు నాకీ జాతి స్మరణ కలిగినది. ఎట్లు కలిగినదో చెప్పుము, విని తరించెదను. ఆ బ్రాహ్మణోత్తముడి మాట విని జ్ఞానదృష్టితో చూచి తెలుసుకుని ఇట్లనియే, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారము నాడు ప్రదోష సమయము వరకు భుజింపక ఇప్పుడు నేను ఉంచిన బలిని భక్షించితివి కనుక నీకు జాతి స్మృత కలిగినది. ఆ మాటను విని కుక్క, బ్రాహ్మణోత్తమా, ఈ కుక్క జాతి నుండి నాకెట్లు మోక్షము కలుగునో చెప్పుమని విప్రునిని అడిగెను. ఆ కుక్క ఇట్లు ప్రార్థించగా పరోపకార బుద్ధితో కార్తీక సోమవారములందు తాను చేసిన పుణ్యములో ఒక సోమవార పుణ్యమును కుక్కకు ధారపోసెను. బ్రాహ్మణుడు సోమవార పుణ్యమును ఇయ్యగానే కుక్క దేహమును విడిచి ప్రకాశించుచున్న శరీరము గలదై ప్రకాశించడి వస్త్రములను మాల్యములను ధరించి ఆభరణాలంకృతయై తన పితరులతో గూడా కైలాసానికి పోయి అచట పార్వతీదేవి వలె శివునితో కూడా ఆనందించుచుండెను. కాబట్టి కార్తీక మాసమందు సోమవార వ్రతము ఆచరించదగినది. ఎవరు కార్తీక సోమవార వ్రతమును చేయుదురో వారికి మోక్షము హస్తమందుండును. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతమును నీవు చేయుము. సమాప్తం.